మీరు కరెక్ట్గా ఉన్నా అవతల వాళ్ళు కరెక్ట్ వస్తారని లేదు.
ఏ జరగలే అట్ట మూసేవాళ్ళు ఎక్కువగా.
ఇంకోటి ఏంటంటే మన ఆదోని చిన్న రోడ్లు, చాలా చిన్న రోడ్లు, మనకి ఫుట్పాత్ ఉండదు, ఆపోజిట్ వెహికల్స్ వస్తాయి, రూల్స్ ఉండవు. కాబట్టి ముఖ్యంగా మీకు ఏదైనా జరిగితే మీ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది, మీ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. మీ మీదే చాలా ఆశలు పెట్టుకొని ఉంటారు. నాకు నాకు కూడా పిల్లలు ఉన్నారు, నాకు కూడా చిన్న పిల్లలు ఉన్నారు. స్కూల్కి వెళ్తారు, వాళ్ళు ఆటోలో పంపిస్తా అంటే మళ్ళీ తర్వాత సైకిల్ చేయాల్సిందే. నేను కూడా నేనెంత సఫర్ అవుతానో మీ పిల్లలు, మీ పేరెంట్స్ కూడా అంతే సఫర్ అవుతారు. కాబట్టి ముఖ్యంగా మీ చదువు ఎంత ఇంపార్టెంట్ మీద దృష్టి పెట్టి పక్కన ఎవరు వస్తున్నారు, త్రీ సిక్స్టీ డిగ్రీస్ మీరు కంట్రోల్లో ఉండాలి. కేవలం నేను ముందు చూస్తున్నాను, వెనక నుంచి వచ్చి గుద్దినారు అనేది కాకుండా, ఈరోజు కూడా చూస్తే కొత్త బైపాస్ అది స్టార్ట్ అవుతుంది. వాహనాలు స్పీడ్గా వెళ్ళడం వల్ల మనకి స్పీడే ప్రమాదం. తర్వాత డైవర్షన్స్ ఎక్కువ ఉన్నాయి, రెండు బ్రిడ్జిలు ఉన్నాయన్నమాట. కటింగ్స్ ఎక్కువ ఉన్నాయి, పైన ఎక్కేది ఉంది, కింద ఎక్కేది ఉంది, ఫోర్ రోడ్స్ వస్తున్నాయి. స్పీడ్ అది స్పీడు ప్రమాదం. మనమే చూస్తున్నాం, చిన్న జరిగితే చాలామంది పడుతుంటారు, చాలామంది. ఎందుకంటే హెవీ వెహికల్స్ పోతుంటాయి, చిన్న వెహికల్స్ పోతుంటాయి. మీరు వెళ్ళడం అనేది స్కూల్ టైము చాలా ట్రాఫిక్కి ఇబ్బందిగా ఉంటుంది. ముఖ్యంగా మీరు సైకిల్ వెళ్ళేటప్పుడు, ఎందుకంటే మీకు లాంగ్ జర్నీ, కలబా నుంచి ఇక్కడ రావాలన్నా, ట్యూషన్కి రావాలన్నా, స్కూల్ దగ్గర రావాలన్నా, కాబట్టి మీరు సైకిల్ని చాలా కేర్ఫుల్గా తొక్కండి. ఎందుకంటే అంటే దేవుడిచ్చిన పాటలో ఏ పాట విరిగినా అది జస్ట్ అతికిన అతికినలాగే ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా ఉండదు. అది చేయైనా కాలైనా ఏదైనా సరే ఎంత పెట్టి చేసినా మనకి దేవుడిచ్చిన పాట చాలా గాడ్ గిఫ్ట్. అది అన్నీ బాగున్నాయి, ఏం లేని వాళ్ళు ఇంకా సఫర్ అవుతున్నారు. కాబట్టి మనం ఉన్నదాన్ని కేర్ఫుల్గా సైకిల్ తొక్కి మీరు భద్రంగా మీ లైఫ్ బాగుండాలంటే మనం భద్రంగా వచ్చి బాగా చదువుకోండి. ఇంకోటి రెండో విషయం, ఇంకా సైకిల్ విషయాలు మీ జాగ్రత్త విషయం చెప్పారు. ఇక్కడ యూనిఫామ్ ఎందుకు పెట్టినారు చెప్పండి? స్కూల్లో యూనిఫామ్ ఎందుకు పెట్టినారు?
బట్టలు లేకున్న వాళ్ళకి బట్టలు అందరికీ
ఆడ సమానంగా కనిపించాలి కదా. తర్వాత మనం సమానంగా కనిపిస్తూనే ఆశలు గొప్పగా పెట్టుకోవాలా. అది గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా అని కాదు. టాలెంట్ని గవర్నమెంట్ స్కూల్లో నుంచి తీసుకోవాలా, ప్రైవేట్ స్కూల్లో తీసుకోవాలా, టాలెంట్ ఎవరి సొత్తు కాదు. చదువుని ఎందుకు కనిపెట్టినా ఈరోజు చాలామంది సీఈఓలు భారతదేశంలో ప్రపంచ దేశాలను శాసిస్తున్నారు. ఎందుకంటే టాలెంట్ ఉంది మన దగ్గర. మనం భారతదేశం చాలా షార్ప్నెస్, మెదడు పవర్ఫుల్ ఉంటుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ఏదన్నా చేంజ్ చేయొచ్చు అంటే ఒకటి ఖచ్చితంగా చదువే. ఎవరి లైఫ్లో అన్నా టర్నింగ్ పాయింట్ అబ్దుల్ కలాం గారు చెప్పారు.
కళలు కనుగొన్నారు.
ఆయన సంపాదించినప్పుడు ఏం సంపాదించినాడు? ఆయనకి ఒక లైబ్రరీ పెట్టినాడు, ఆయన ఇల్లుని ఒక ఏడు జతలు బట్టలు ఒకటే పెట్టినాడు. ఆయన మొత్తం దేశ సేవ చేసినాడు. అబ్దుల్ కలాం గారు చదువుకి ఇచ్చిన ప్రయారిటీ దేనికి ఇవ్వరు. చదువులో ఉన్న పవర్ మ్యాజిక్ అయిపోతుంది. ఏం మ్యాజిక్ అంటే, ఎగ్జాంపుల్ మీ సార్ కూడా చాలా కష్టపడి వచ్చినాడు. మీ సారు చిన్న వయసులోనే మీకు తెలుసో లేదో, నాకు తమ్ముళ్ళలాగా, మీ సారు నాకు తమ్ముళ్ళలాగా అన్నాడు. మీ సారు కష్టపడినంత సఫర్ ఎవరు పడి ఉండరు నాకు తెలిసి. ఎందుకంటే అంత సఫర్ నుంచి ఆ సఫర్లో ఈరోజు ఒక సొంత ఇల్లు కట్టుకున్నాడు. కేవలం దాన్ని మార్చడం ఏంటంటే ఆయన చదివే. సార్ అని ఎందుకు పిలుస్తున్నా అంటే నా తమ్ముడని.
చదువుకున్నటువంటి వాల్యూ అది. సార్ అని పిలవాల్సిందే, మీరైనా నేనైనా. ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ అనే పిలుస్తాం, బ్యాంక్కి వెళ్ళి సార్ అనే పిలుస్తాం. ఓకే, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా ఒకవేళ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా ఒక మంచి చదువుకొని ఒక స్టేటస్లో ఉంటే రెస్పెక్ట్ వస్తుంది. నేను వేరే దాంట్లో రెస్పెక్ట్ లేదని లేదు, ప్రతి దాంట్లో రెస్పెక్ట్ ఉంటుంది. ఆటో వాళ్ళని మనం అందరినీ ఈక్వాలిటీలో చూడాలి. అది ఎవరు చూస్తారు ఈక్వాలిటీ? అందరూ చూస్తారా? రిక్షా నా దృష్టిలో రిక్షా అతను కూడా గ్రేట్ పర్సనే, ఆటో అతను కూడా గ్రేట్ పర్సనే. ప్రతి ఒక్క పని చేస్తూ ఒకరిని మోసం చేయలేకున్నా, ఒక దొంగతనము ఒకరు మోసం చేయలేకున్నంత వాళ్ళు మాత్రమే చెడ్డవాళ్ళు. మిగతా వాళ్ళందరూ నా దృష్టిలో ఈక్వాలిటీ ప్లస్ గ్రేట్ పర్సనాలిటీస్. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, పనిలో చూసే మనము ఆలోచన పెద్ద ఉండాలి. అది ఆలోచన ఏందికి మనం ఈ పుస్తకాలు ఇప్పుడు మీకు ఫస్ట్ నర్సరీ చేరినప్పుడు ఏబీసీలు చదవడానికి ఇబ్బంది అయింది. ఫస్ట్ నర్సరీ చేరినప్పుడు ఏబీసీలు చదవడానికి టూ త్రీ ఇయర్స్ టైం పడుతుంది జ్ఞాపకశక్తి పెంచుకోవడం, ఎందుకంటే పెరిగే వయసు. ఈరోజు మీరు ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, నెక్స్ట్ ఇంటర్ పోయిన తర్వాత టెన్త్ ఈజీ అని చెప్తారు. ఈరోజు ట్యూషన్కి వస్తున్నారు మీరు, నెక్స్ట్ ఈజీ టెన్త్ అంతే నాకు చెప్పదని మీరే చెప్పేస్తారు. ఎందుకంటే అంటే అనుభవం గొప్పది. అట్లా మీ సార్ ఉన్నటువంటి మీరు తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా చెప్తాను, టీచర్స్ కానీ స్కూల్లో కానీ ట్యూషన్లో కానీ ఎక్కడైనా సరే గురువు is ultimate. తల్లిదండ్రుల తర్వాత గురువులు మనం గౌరవించాలి. వాళ్ళు మనం వాళ్ళు ఉన్నా లేకున్నా గౌరవించే పద్ధతి పెట్టుకోండి. ఈరోజు ఎట్లయిపోయిందంటే కొన్ని విషయాలు నేను చెప్పొచ్చో లేదో తెలియదు కానీ స్కూల్లో వచ్చి పేరెంట్స్ గొడవ పడుతుంటారు, ఏం మా పిల్లల్ని కొట్టినావంట, ఏ ఏం ఆ సారేం ఈ సారేమని అంటుంటారు. చాలా తప్పదు. ఎందుకంటే అంటే మేము కూడా యాక్చువల్గా ఈరోజు మీకు కొడతారేమో, అప్పట్లో గోడ కుర్చీలు వేసేవాళ్ళు, షర్ట్ ఇప్పించి బయట నిలబెట్టించేవాళ్ళు, మగ పిల్లలు మోకాలు కుర్చీలు వేయించేవాళ్ళు, ఎండలో నిలబెట్టేవాళ్ళు వన్ టూ త్రీ అవర్స్. ఎందుకంటే మీకు మంచి చెడు అని చెప్పేది తల్లిదండ్రుల తర్వాత ఎక్కువ ఉపాధ్యాయులే. వాళ్ళ పైన మీరు పేరెంట్స్ పోయి ఇంట్లో ఊరికి ఒకవేళ నిజంగా జరిగింటే చెప్పండి పోయి, దానికి ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడాలి. మీ మీద ఉన్నటువంటి ప్రేమ టీచర్ దగ్గరకు వచ్చి గొడవ పడే స్థితికి వెళ్తుంది. ఎందుకంటే ఈరోజు మీ మీరు ఫ్యామిలీతో మీ పేరెంట్స్తో చెప్పించుకుంటున్నారా, టీచర్స్తో చెప్పించుకుంటున్నారా? ఏదైనా సరే
టీచర్స్.
Teachers ultimate. నాకైనా మీకైనా రేపొద్దున ఇంకో తరంకైనా ఇంకో పది తరాలకైనా టీచర్స్ అల్టిమేట్. వాళ్ళ మీద మనం నిజంగా కంప్లైంట్ ఉంటే కంప్లైంట్ చేయాలి. చిన్న దానికి కొట్టినారు కొట్టినారని చెప్పి కంప్లైంట్ చేయడం వల్ల మీ మీద ఉన్న ప్రేమ వాళ్ళకైనా మళ్ళీ అనాలనేం లేదు. వాళ్ళు వచ్చి పేరెంట్స్ గొడవ పడతారు. ఆ గొడవ పడడంలో ఇంకోటి మంచి ఆలోచన వాళ్ళకి బాగుంటుంది, ఇంకో ఆలోచన వాళ్ళకి నేను ఆ సార్ని తిట్టించినాను చూడి, ఆ సార్ నేను అట్లా చేయించినా చూడి అనే విషయం కరెక్ట్ కాదు. అర్థమైందా? మనము మనల్ని ఒకరు మనం ఒకరిని గౌరవిస్తేనే మనకు కూడా గౌరవం వస్తుంది. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఇదంతా తర్వాత మీకు మంచి గోల్ ఎంచుకోండి, మంచి లైఫ్ ఉంటుంది. మీరు అన్నిట్లో చదువుని కష్టంగా కాకుండా ఇష్టంగా చదువుకోండి. ఏంది మీకు ఒక చాక్లెట్ ఇష్టం ఉంటుంది, తర్వాత ఫేవరెట్ ఫుడ్ ఉంటుంది, ఫేవరెట్ ప్లేస్ ఉంటుంది, ఫేవరెట్ పర్సన్స్ ఉంటారు. అదేవిధంగా చదువును కూడా ఇష్టంగా తీసుకోండి.
ఆటోమేటిక్గా ఇప్పుడు పలానా సినిమా స్టోరీ చెప్పండి అంటే చెక్క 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 చెప్పేస్తారు, అవునా?
తీసావన్న వీడియో. ఏ కాళ్ళు నొప్పేస్తున్నాయి నాకు.
పలానా ప్లేస్కి వెళ్ళినాము, పలానా ప్లేస్ చూసినామంటే ఆ ప్లేస్లో ఇది దొరుకుతుంది, ఆ ప్లేస్లో ఇది బాగుంటుందని ఎట్లా చెప్తారో, చదువును కూడా ఆడుకుంటూ తీసుకోండి, ఫ్రెండ్లీగా తీసుకోండి, ఏదో ప్రెజర్గా కాకుండా అట్లా అదేదో ఫీల్ అవ్వ కాకుండా మీరు చదువుని ఇష్టంగా తీసినారంటే చాలా వరకు మీరు ఏ ప్రాబ్లం లేకున్నట్ల మీరు చదువు ఒకటే పెట్టుకోండి.
అదే కాళ్ళు నొప్పేస్తున్నాయి. ఏంది? కాళ్ళు నొప్పేస్తున్నాయి. వీడియో తీసి
మీరు ఒకటి చెప్తున్న ఒక గోల్ ఈరోజు పెట్టుకొని, ఈరోజు అయినా ఎప్పటికైనా ఒక గోల్ సెలెక్ట్ చేసుకొని ఆ గోల్ కోసం కష్టపడండి, ఖచ్చితంగా ఆ గోల్ మీ దగ్గరకు వస్తుంది. ఆ గోల్ వచ్చిన తర్వాత ఎగ్జాంపుల్గా ఈరోజు రెండు రోజుల్లో ఎవరో ఒక సీనియర్ సినిమాకి సంబంధించిన ఆమె నలభై తొమ్మిది ఏళ్ళలో మెడల్ తెచ్చింది, చూసినారా? వెయిట్ లిఫ్టింగ్లో వెయిట్ లిఫ్టింగ్లో ఆమె ఎన్నో సఫర్ అయింది. ఆ ఏజ్లో నలభై తొమ్మిది సంవత్సరాల ఏజ్లో గోల్డ్ మెడల్ తెచ్చింది.
కొద్దిగా ముందరు లైట్ ఫేస్ పడుతుంది. ఉంటాం లేలే.
ఆమె ఎంత సఫర్ అయింది అందరూ చూసింటారు, నాకు తెలుసు, కొంతమంది చూసింటారు, కొంతమంది చూసి పోయారు. కానీ ఆమె సినిమాలో చేస్తూ, ఆమె ప్రొఫెషనల్గా చేస్తూ ఇట్లా చాలామంది. మొన్న ఒక లేడీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు రన్నింగ్ రేస్ చేసింది, నలభై ఏడు ఎనభై ఏడు రోజులు రన్నింగ్ రేస్ జస్ట్. అంటే ఒక గోల్ ఎంచుకుంటే ఒక సైకిల్లో పోయినాడు వరంగల్ అతను, సైకిల్ తొక్కుంటే ఆస్ట్రేలియాకి పోయినాడు.
ఏంటరా?
ఇట్లా ఒక ఒక టార్గెట్, ఒక ప్యాషన్ కోసం చేసినాం అనుకో, మనం ఇష్టంగా మీ లైఫ్ అల్టిమేట్గా ఒకటే చెప్తున్నా, లైఫ్లో ఏదైనా చేంజెస్ తెచ్చుకోవాలన్నా, రెండోది మీ మీరు ఏదైనా తెచ్చుకోవడానికి వెళ్తారు కదా, ఏదైనా ఇప్పుడు సబ్బు తేవాలంటే మీరు వెళ్తారు ఇంట్లో, తర్వాత ఉద్యోగస్తులు ఏదైనా కావాలంటే మీరు వెళ్తారు.
నాలుగు కైలాసం కైలాసం.
అదే మీరు ఒక మంచి స్థాయిలో ఉన్నారనుకో అన్నీ మీ దగ్గరకు వస్తుంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి, ఒక కలెక్టర్ తీసుకోండి, వాళ్ళు బయటకి ఎక్కడైనా కనపడతారు మీకు షాపింగ్లో? ఎందుకు కనపడరు? వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నారు. అంటే ఒక అల్టిమేట్. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మన నెహ్రూ మెమోరియల్కి, మున్సిపాల్కి, స్కూల్కి వచ్చినారు, ఆ కొంతమంది ఐఏఎస్ కలెక్టర్స్ పద్దెనిమిది మంది వచ్చినారు. వాళ్ళ లైఫ్ ఎట్లుంది అంటే వాళ్ళు కూడా కష్టాలు అనుభవించరు, కష్టాలు ఉండవని చెప్పి ఉండలేదు.
వచ్చింది.
ఇప్పుడు ఇది కాదు పెద్ద కష్టం, ఇది కాదు, ఎందుకంటే ఎక్కువ ఉంటుంది కష్టం. అది పడి దాన్ని అధిరోహిస్తేనే, దాన్ని దాటితేనే మంచి లైఫ్ ఉంటుంది. ఈరోజు ప్రెజర్ ఫీల్ కావద్దండి. చదువులో మీరు ఒక గోల్ పెట్టుకున్నారంటే మీ లైఫ్ మీ చేతిలోకి వస్తుంది. మీరు ఊహించింది కార్ అయితే కారులో ఉంటారు, ఫ్లైట్ అయితే ఫ్లైట్లో ఉంటారు, ఓ రేంజ్లో ఉండాలంటే రేంజ్లో ఉంటారు. అల్టిమేట్గా చదివే. ఈరోజు హీరో హీరో తీసుకున్నా, హీరోయిన్ తీసుకున్నా, బిజినెస్ పర్సన్ తీసుకున్నా, అల్టిమేట్ ఏంది? చదువు. చదువు నెగ్లెన్స్ చేయద్దండి. మీరు ప్రతిదీ ఒక లైఫ్ స్టైల్ డిజైన్ చేసుకోండి. నేను రోజుకి మంచి అందరికీ ట్వంటీ ఫోర్ అవర్స్, నాకు ట్వంటీ ఫోర్ అవర్స్, సార్కి ట్వంటీ ఫోర్ అవర్స్, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ని మనం ఎట్లా యూటి ఎట్లా యూటిలైజ్ చేసుకున్నాం? గేమ్స్కి ఎంత ఇచ్చినాం, నిద్రకి ఎంత ఇచ్చినాం, ఫుడ్కి ఎంత ఇచ్చినాం, దేనికి ఎంత ప్రయారిటీ ఇస్తున్నాం, చదువుకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నాం. చదువుకున్న దాన్ని మన మైండ్లో ఒకటే చెప్తున్నాం, వేస్ట్ స్టోరేజ్ ఎక్కువ పెట్టుకోవద్దండి. ఓన్లీ స్టోరేజ్ ఏం పెట్టుకోవాలా, అవసరమైనవి పెట్టుకోవాలి. చదువు మీరు చదువు పెట్టుకున్నారనుకో మిమ్మల్ని ఎవ్వరు వెనకాల తిరిగి చూడలేరు. అబ్దుల్ కలాం గారు పొద్దున్న లేచి పేపర్ వేసేవారు.
ఏంటి పొద్దున్నే పేపర్ వేసేవాడు, అలాగే చదువుకునేవాడు. భారతదేశంలో సైంటిస్ట్గా ఆయన రాకెట్ లాంచింగ్ చేసింది ఎక్స్పెరిమెంట్ లేవు. ఈరోజు ఆయన చేసినట్టు ఈరోజు అందరూ పుస్తకాల్లో కావచ్చు చదివే జరుగుతుంది. అట్లా మీరు కూడా ఒక్క టార్గెట్ నేను చెప్తున్నాను, ఇందాక చెప్పారు రన్నింగ్ రేస్లో ఒకరైనారు, సైకిల్ తొక్కుంటూ ఒకరైనారు. మీరు ఇవన్నీ వీళ్ళందరూ చేసిన వాళ్ళు కూడా ఫస్ట్ చదివే. మీకు స్కిల్ డెవలప్మెంట్ కావాలంటే చదివే, మీరు మాట్లాడే ధైర్యంగా కావాలి, అర్థమైందా? ఖచ్చితంగా చదువు ప్రయారిటీ చూపించండి ఎవరైనా సరే. ఇక్కడ ఈక్వాలిటీ ఏమి ఉండదు. ఫస్ట్ మీరు కూడా చెప్తున్నారు అబ్బాయిలు, చదువుకి మీరు కోరికలు ఉంటాయి. ఈరోజు అట్లా ఏదైనా సినిమా చూసినారంటే అది ఫీల్ అవుతారు కదా, అది కావాలంటే మీరు చదువుకోవాలి. అది వెంటనే కావాలంటే కాదు, దానికోసం ప్రయత్నం చేయాలి. ఈరోజు మీరు ఫస్ట్ నుంచి టెన్త్కి వచ్చినారంటే ఒకటో తరగతి, రెండో తరగతి ఎట్లా స్టెప్ బై స్టెప్ వచ్చినారో అట్లా చదువుకునేదానికి బాగుండాలి, అర్థమైందా? తర్వాత ఇంకో విషయం, ఆదోన్లో జిల్లా అని జరుగుతుంది, ఐడియా ఉందా?
ఉందా సార్?
ఆదోని జిల్లా చేయాలని చాలామంది నాయకులు, ప్రజా సంఘాలు, ఆదోని ఆదోనిలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, స్టూడెంట్ లీడర్స్ అన్ని రంగాల వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనము కూడా ఆదోని జిల్లా కోసం ఆలోచన చేయాలి. మీరు కూడా పేరెంట్స్తో మాట్లాడాలి. నేను కూడా ఇది కండువా ఎందుకు వేసుకున్నా తెలుసా? ఈ నల్ల నల్ల కండువా మొన్న రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది ఆదోనిలో, జేఏసీ తరఫున రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఎందుకు అంటే ఆదోని జిల్లా చేయాలి, చేయాలంటే ప్రతి ఒక్కరు నిరసన తెలియజేయాలి. అన్ని వర్గాల వాళ్ళు ప్రయత్నం చేస్తారు, ఎవరు వాళ్ళు తెలియజేస్తారు. నా వంతుగా నేనేం చేసినాను, అందరు ఇట్లా పెద్దలు కూర్చున్నాం, అందరూ ఒక దగ్గర వంద రెండు వందల మంది కూర్చున్నాం. ఆడ ఏం చెప్పానంటే నా వంతుగా నేను ఈ నల్లది కండువా కప్పుకొని ఆదోని జిల్లా చేయాలని ప్రభుత్వానికి తెలిసే విధంగా నేను నల్ల కండువా వేసుకొని తిరుగుతాను, దీనికి నిరసన తెలియజేస్తాను నా వంతుగా, మీరు కూడా వేసుకోండి అని చెప్పి పెద్దవాళ్ళు కొంతమంది వేసుకుంటున్నారు. ఆ వేసుకొని నేను బండి పైన కూడా స్టిక్కర్ వేసుకున్నాను, ఆదోని ఆదోని జిల్లా కావాలి అని వేసుకున్నాను. అట్లా మీరు కూడా, అంటే మీరు చేయండి అని చెప్పట్లేదు, జస్ట్ మీకు అవగాహన చెప్తున్నా. ఇక్కడ మనం జిల్లా అయిందనుకో, ఇక్కడ ఎస్పీ వస్తాడు, కలెక్టర్ వస్తాడు, నూట యాభై సంబంధించినటువంటి అధికారులు వస్తారు, శాఖలు నూట యాభై శాఖలు ఉంటాయి. నీటి శాఖ కావచ్చు, లేదంటే సర్పంచ్ డెవలప్మెంట్ కావచ్చు, డి డిఎంఓ హెచ్ఓ కావచ్చు, ఇలా అనేక రకాల శాఖలు వస్తాయి. ఇలా వచ్చినట్లయితే మన సమస్యను సులువుగా అర్థం చేసుకుంటారు. ఐఏఎస్ ఐఏఎస్ ఐపీఎస్ వచ్చినారు అనుకోండి, వాళ్ళు ఇంకోటి సెంట్రల్ ఫండ్ కూడా వస్తుంది మనకి. ఈ విధంగా ఉంటుంది. ఆదోని జిల్లా కూడా మీ వంతు మీరు కూడా ఏదన్నా పేపర్లో రాయడము, అర్థమైనా వినూత్నంగా ఆలోచన చేయండి. ఆదోని మీ భవిష్యత్, ఆదోని జిల్లా మీ భవిష్యత్తు కోసమే. ఇక్కడ వస్తే పరిశ్రమలు వస్తాయి, ఇక్కడ చాలామంది చేసుకునే పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, బెంగళూరు పోయి బతికేవారు, అలాంటి అలాంటివన్నీ ఉండవు ఇక్కడ నుంచి వెళ్తే. ఎందుకంటే మనకి ఆల్రెడీ సెకండ్ బాంబే అని పెద్ద పేరుంది, ఓకేనా? మనమందరూ కూడా రాబోయే రోజుల్లో ఆదోని జిల్లా కోసం మీ వంతు మీరు ఏదైనా ప్రయత్నం చేయండి, వినూత్నంగా ఆలోచన చేయండి. నేను ఈ కండువా వేసుకొని జిల్లా కోసం నిరసన తెలియజేస్తున్నా, ఓకే? ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ సార్కి, ఉన్న స్టూడెంట్స్ కూడా అందరూ చదువు ఒకటే పెట్టుకోండి. మీరు ఏ రేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తే, నేను సైకిల్లో తిరగాలని ఎక్స్పెక్ట్ చేసి టార్గెట్ పెడితే సైకిల్లో తిరుగుతాను. లేదు బైక్లో తిరగాలని ఎక్స్పెక్ట్ చేసుకొని టార్గెట్ పెట్టుకొని సైకిల్లో బైక్లో తిరిగితే బైక్లో తిరుగుతారు. లేదు మేము కార్లో తిరగాలంటే కార్లో తిరుగుతారు, బస్సులో తిరగాలంటే బస్సులో తిరుగుతారు, లేదు ఫ్లైట్లో తిరగాలంటే ఫ్లైట్లో తిరుగుతారు. నాకు ఎవ్వరు చెప్పలే, నిజంగా చెప్తున్నా, నా ఫ్రెండ్స్ సర్కిల్లో చాలా మంది బాగా ఉన్నారు, కానీ నాకు చదువు మీలాగా చదువుకోలేక అయినా నేను బాధపడను. ఎందుకంటే ఆ వయసులో అట్లా జరిగింది, చెప్పేవాళ్ళు లేదు, జరిగిపోయింది. ఈరోజు చాలామంది నా ఫ్రెండ్స్ బాగా ఉన్నారు, నేను ఇట్లా నేను బాగున్నా, నేనేం బాగాలేదు నీకు, కానీ చదువులో ఒక సక్సెస్ అయ్యేది బాగుంటుంది. కాబట్టి మీకు అదే రూట్స్ అనేవి బాగుంటాయి. ఒక జాబ్ అని కానీ మంచి లైఫ్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడంటే ఒక టైమింగ్, ఇప్పుడు ఎగ్జాంపుల్గా సాఫ్ట్వేర్ అయిపోయింది, మండే టు ఫ్రైడే వరకే డ్యూటీ, సాటర్డే సండే హాలిడే, అంటే మంత్లీ ట్వంటీ ట్వంటీ డేస్ మాత్రమే వర్క్. ఇంకా అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది. ఎందువల్ల ఉంది? Basic education. ఎడ్యుకేషన్లో రీచ్ అయినావు అంటే నిన్ను ఎవ్వరు ఏది పట్టుకోలేరు. నీ దగ్గర ఒకవేళ సపోజ్ నీ దగ్గర డబ్బు ఉందనుకో తీసుకెళ్ళచ్చు, నీ దగ్గర ఆస్తి ఉందనుకో తీసుకెళ్ళచ్చు, బంగారు ఉందనుకో తీసుకెళ్ళచ్చు. నీలోంచి ఏదన్నా తీయలేనిది ఏదన్నా ఉంది అంటే అది చదువు మాత్రమే.
చదువు
నీ దగ్గర ఏదున్నా, ఒంటి మీద ఉంగరం ఉన్నా, చైన్ ఉన్నా తీసుకెళ్ళిపోతుంది. కానీ నీ దగ్గర నుంచి నీ నుంచి దూరం చేయలేనిది, నీ నువ్వు నేను అందరూ మరణించేంత వరకు మనలో తీయలేనిది ఏదైనా ఉంది అంటే చదువు మాత్రమే.
చదువు
ఆ చదువును సంపాదించుకున్నావు అనుకో, నీ దగ్గర ఎక్స్పెక్ట్ చేయలేరు. ఇప్పుడు మన సీఈఓ ఉన్న సాఫ్ట్వేర్ సీఈఓకి ఎంత ఉంటుంది తెలుసా శాలరీ మీకు తెలిసి?
Four crores four crores four crores.
ఎంత ఉంటుంది? ఎంత? Crore four crores కాదు, one twenty crores, two and half crore, two two hundred crores ఉంటాయి సీఈఓ శాలరీస్ పర్ యానం. అంటే ఒక సంవత్సరానికి నూట ఇరవై కోట్లు, రెండు వందల కోట్లు వాళ్ళకి శాలరీస్ ఉంటాయి. Per day one and half crore, one one crore వరకు వాళ్ళకి సెక్యూరిటీ పర్పస్, తర్వాత వాళ్ళ మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంది ఒక రోజు. అంటే వాళ్ళకి ఎందుకు అంత టాలెంట్ అంటే ఒకటి చదువు, తర్వాత ఎక్స్పీరియన్స్, దాంట్లో వాళ్ళు నైపుణ్యం చెందింటారు. ఇప్పుడు బంగారు పని చేస్తుంటారు, ఆయన ఆయన కళ్ళు మూసుకొని చేసేస్తారు. కొంతమంది ఆర్టిస్టులు చూస్తుంటాం మనం, బ్యాక్గ్రౌండ్ కూడా ఇట్లా చూస్తూ చేస్తుంటారు. ఒక్కొక్క టాలెంట్ అది. కాబట్టి దీనికి అల్టిమేట్గా మీరు చదువుని నెగ్లెన్స్ చేసినారనుకోండి, మీ కండ్లు మీరే తుచ్చుకున్నట్టుతో సమానం. చదువుని ఇష్టంగా హ్యాపీగా మీరు ఫుడ్డు, వేసుకునే డ్రెస్సు, మీరు చూసే ప్లేస్, ఇష్టమైన వ్యక్తులు, మీ ఫ్రెండ్ సర్కిల్, క్లోజ్ ఫ్రెండ్ ఎవరంటే చక్కని ఒక పేరు చెప్పేస్తారు. అట్లా మీరు చదువుని మైండ్లో వేస్ట్ మెమరీ తీసేయండి. సినిమాది చూడండి, అన్నీ చూడండి, అన్నీ ఆడుకోండి, తినండి, పోండి, అన్నింటిలో ఒక టైం లిమిట్స్. మా బ్రదర్ ఒక ఆయన ఉండేవాడు, ఒకటి అంటే మా అన్న, మా చిన్నాన్న కొడుకు, మా పెద్దనాన్న కొడుకు, వాడు ఏం జరిగిందో తెలియదు, వాళ్ళ వాళ్ళ ఫాదర్ చనిపోయినాడు. చనిపోతే ఆదోని ఆర్ట్స్ కాలేజ్ సైకిల్ దొక్కొని పోయినాడు. ఎవరు సపోర్ట్ చేయలే. నేను కూడా చిన్నగా ఉన్నా, మీకు అట్లా చిన్నగా ఉన్నా, వాడికి ఎవరు సపోర్ట్, వాడు ఏం చేసినాడో ఏం తెలుసుకున్నాడో ఏం లేదో తెలియదు. కానీ సైకిల్ ద్వారా డిగ్రీ కంప్లీట్ చేసినాడు, ఎంబీఏ కంప్లీట్ చేసినాడు హైదరాబాద్ పోయి. వన్ ఇయర్లో జాబ్ తెచ్చుకుని ఆస్ట్రేలియా పోయినాడు. వాడు ఎంత కష్టపడినాడో ఎవరు సపోర్ట్ చేయలే వాడిని. వానికి సపోర్ట్ చేసింది ఎడ్యుకేషన్ మాత్రమే.
ఆర్ట్స్ కాలేజ్ సైకిల్ తొక్కుండా పోయి అటు నుంచి హైదరాబాద్ పోయినాడు. వన్ ఇయర్ సిక్స్ మంత్స్ హైదరాబాద్లో ఉన్నాడు. అటు నుంచి డైరెక్ట్ ఆస్ట్రేలియా పోయినాడు జాబ్ చేసుకుని. ఎందుకంటే చదువులో ఉన్న లైఫ్ వేరు. కాబట్టి మీ సార్ చెప్పినా నేను చెప్పినా మీ లైఫ్ కోసమే. మీరు చదువుని ఏమాత్రం నెగ్లెన్సీ చేయొద్దండి. మరి అట్లా ఏమి వదులుతారు, వేస్ట్ మెమరీ పెట్టుకోవద్దండి. వేరే ఇంట్లో కూడా అమ్మ నాన్న గొడవ పడినారని, నా ఫ్రెండ్స్ అట్లనిందని ఇట్లనిందని మనము ఎవరికి సమాధానం చెప్పుకోవాలా? మన అంతరాత్మ మనం ఎవరికైనా సాక్షి పెట్టుకోవాలన్నా మనం ఏ తప్పు చేయలేకున్నప్పుడు మన అంతరాత్మనే మనకు సాక్షి. మన అంతరాత్మ తప్పని చెప్పిందా వద్దు డెసిషన్. మనము ఇప్పుడు నేనే ఒక్కోసారి మీ సార్కి అడుగుతా, ఏంద్రా ఇది చేయాలా వద్దని. మీ సార్కి అడిగి మళ్ళీ నేను కూడా ఓన్ ఒపీనియన్ తీసుకుంటా. ఓకే ఇది చేస్తే మంచిదే, ఒకరికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను చెప్తున్నది కూడా ఎందుకంటే మీ మీ స్టేజ్ నుంచే మేము వచ్చినాం కాబట్టి మీకు చెప్తున్నాం. ఓకేనా?
ఓకే, ఇంకేమన్నా?